ఫ్రిడ్జ్లో వాటర్ తాగి తాగి చెవికి చిల్లు పడింది. ఇక ఫ్రిడ్జ్లో కూలింగ్ వాటర్ అసలు ముట్టుకోవద్దు, ఇంకాస్త తాగేవంటే చెవుడొచ్చి చస్తావు అని చెప్పారు డాక్టరు. అప్పుడు కానీ బుద్ధి రాలేదు. చల్లగా నీళ్ళు కావాలంటే నీట్గా మట్టి కుండ కొనుక్కొని అందులో వాటర్ వేసుకొని తాగాలని చెప్పేసి మొత్తానికి ఇన్నాళ్ళకైతే ఇలా ఒక మట్టి కుండను తీసుకున్నాను. విత్ ట్యాప్ కూడా ఉంది, మూత కూడా అతను సెట్ చేసి నాకు ఇచ్చేశారు. ఇతని దగ్గర ఇంకా చిన్న చిన్న ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునే రాళ్ళు, రుబ్బురోళ్ళు, తిరగళ్ళు, ఇంకైతే మట్టిలో మట్టి గిన్నెలు, వంట గిన్నెలు ఉంటాయి కదా, అవైతే చిన్న నుంచి పెద్ద వరకు ఇలా పెళ్ళికి సంబంధించిన ఆవిటి కుండలు, ఇంకా వాటర్వి ఇలా మట్టి కుండలకి పెయింట్ కూడా వేసి ఉన్నాయి. చాలా క్యూట్గా ఉన్నాయి. ఇంతకీ ఇది ఎక్కడుంది అంటే simhachalam, వైజాగ్ simhachalam కొండపైకి వెళ్ళే దారి ఆపోజిట్ రోడ్లో ఇతను అమ్ముతున్నారనమాట. ప్రైజెస్ అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. నాకు ఈ మట్టి వాటర్ బాటిల్ అయితే ఆన్లైన్లో ఫోర్ హండ్రెడ్ అని ఉంది, ఇతను టూ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేశారు. చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా నేను ఏం తీసుకున్నానో మీరు చూడాలి అంటే ఒక కామెంట్ చేయండి, వేరే వీడియోలో షేర్ చేస్తా.